అందరికీ నమస్కారం. మేషరాశి వారు నరదృష్టి తగిలి నాశనమవుతారు. ఈ చిన్న పని చేస్తే ఊహించని ధనలాభం. మరి మేషరాశి వారు నరదృష్టి తగిలి నాశనమవడమేంటి? అలాంటి పరిస్థితులు ఎందుకొస్తాయి? అసలు మేషరాశి వారికి సంబంధించి పూర్తి వివరాలను తెలుసుకుని ఆ తర్వాత వారు నరదృష్టి తగిలి ఎలా నాశనమవడం జరుగుతుందో మనం ఈ వీడియో ద్వారా చూసేద్దాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ యొక్క మేషరాశి జాతకుల్ని మనం చూసుకున్నట్లయితే, వారిని పరిశీలించినట్లయితే కనుక చాలా వరకు మేషరాశి వారు ఒక రకంగా ధీరోదత్తులుగా ఉంటారు. చాలా చాలా ధైర్యశాలులని చెప్పుకోవచ్చు. మరి ఈ యొక్క మేషరాశి వారు వాళ్ళు చేసేటటువంటి పనుల్లో ఎప్పుడూ కూడా ముందంజ వేయడానికే ఆసక్తిని చూపిస్తారు. ఎందుకంటే వారు ఏ పనిలోనూ వెనకడుగు వెయ్యాలి అని చెప్పేసి అస్సలు అనుకోరు అని చెప్పవచ్చు. ఇక ఈ మేషరాశి వారిని చూసుకున్నట్లయితే కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ ఇతరుల్ని నమ్మేటటువంటి ఆలోచన వాళ్ళు చేయరు. వారిని వారు మాత్రమే నమ్ముతారు. అంటే వారు ఎక్కువ శాతం అసలు ఇతరుల మీద ఆధారపడ్డానికి కానీ, అదేవిధంగా ఇతరులు చెప్పిన మాటలు నమ్మటానికి కానీ వీళ్ళు అస్సలు ఆసక్తిని చూపించరు. ఎక్కువ శాతం మేషరాశి వారు వారి యొక్క లైఫ్లో ముందుకు వెళ్ళేటటువంటి పని చేయటానికి వారి మీద వారు మాత్రమే ఆధారపడతారు. ఇక ఎక్కువగా వీరు కష్టించి శ్రమించి దాని ద్వారా వచ్చేటటువంటి ఫలితాన్ని తీసుకోవటానికే ఇష్టపడతారు తప్ప వేరే వారి మీద ఆధారపడటం కానీ, ఇతరులు ఇచ్చినటువంటి సొమ్ములకి ఆశపడటం కానీ వీళ్ళ దగ్గర చాలా తక్కువగా కనిపిస్తుంది. అందుకే మేషరాశి వారిని చేసుకునేటటువంటి వారు చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు ఎక్కువగా ఇతరుల మీద ఆధారపడటం అనేది చెయ్యరు. ముఖ్యంగా పెళ్లిళ్ల విషయంలో కట్నాలు కానుకలు ఆశించటం అలాంటివి కూడా చాలా తక్కువగా ఉంటాయి ఈ యొక్క మేషరాశి వారికి. ఇక అదే విధంగా శారీరక శ్రమ విషయంలో మేషరాశి వారు అస్సలు వెనుకంజ వేయరు అని చెప్పి చెప్పుకున్నాం కదా. మరి ఈ శారీరక శారీరక శ్రమ విషయంలో ఈ మేషరాశి వారు ఏ విధంగా ఉంటారు అంటే, మేం చేసే ప్రతిదీ కూడా మా యొక్క కుటుంబం కోసమే కాబట్టి మేము ఖచ్చితంగా వాళ్ళ కోసం ఏం చేయటానికైనా సిద్ధపడుతున్నాము, సిద్ధపడతాము, ఇష్టపడతాము అని చాలా మనస్ఫూర్తిగా వారి యొక్క పనిని పూర్తి చేస్తారని చెప్పుకోవచ్చు. ఇలా ఈ యొక్క మేషరాశి జాతకుల గురించి చెప్పవచ్చు. అయితే మరొక విషయం ఏంటంటే మేషరాశి వారికి ఎక్కువ శాతం వారు చేసేటటువంటి పనులలో విజయం సాధించటం అనేది ఇష్టం అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎక్కువ పనిని వీళ్ళు విజయ పరంపరగా ముగించటానికే ఇష్టపడతారు. ఎందుకంటే వీళ్ళు చేసే ప్రతి పనిలోనూ వీరికి ఖచ్చితమైనటువంటి విజయాన్ని పొందాలి అనేటటువంటి ఆలోచన ఎక్కువగా ఉంటుంది. అలా ఈ యొక్క మేషరాశి వారు కొన్ని కొన్ని విషయాల్లో పర్టికులర్గా ఉండడంతో పాటు ఈ మేషరాశి వారు చేసేటటువంటి పనుల విషయంలో ఇతరులు ఎప్పుడూ కూడా జోక్యం చేసుకోకుండా ఉండాలి అనే విషయంలోనే వీళ్ళు స్థిరంగా ఉంటారు. అలాంటి ఇదికే వాళ్ళు ఇష్టపడతారనమాట. ఇలా ఈ మేషరాశి వారి యొక్క ఆలోచన విధానాలు ఉంటే మరి ఈ మేషరాశి వారి గురించి ఇప్పుడు మనం పూర్తిగా వారు నరదిష్టి తగిలి నాశనం అయిపోయేటటువంటి పరిస్థితి రావడం ఏంటి అనేది మనం చూసేద్దాం. మేషరాశి జాతకులు చేసేటటువంటి శ్రమ వల్ల ఆర్థిక పరంగా చాలా చక్కటి పురోభివృద్ధిని సాధిస్తారు. ఆర్థికపరమైన విషయాలలో వీళ్ళు చక్కటి అభివృద్ధితో ముందుకు వెళ్ళటం జరుగుతుంది. సంపాదించే ప్రతి సంపాదన కూడా వీళ్ళకి అచ్చొస్తూ ఉంటుందన్నమాట, బాగా కలిసొస్తుంది. ఒక్క రూపాయి కూడా వేస్ట్ కాకుండా చాలా చక్కగా వాళ్ళు ప్రతి రూపాయిని కూడా జాగ్రత్త చేసుకుంటూ ముందుకు వెళ్తారు. ఇలా వీళ్ళు ముందుకు వెళ్ళటం వల్ల ఏం జరుగుతుంది అంటే మేషరాశి వారికి వారి యొక్క అనుకూలతను బట్టి వారికి ఆర్థికపరమైన అభివృద్ధి అనేది కనిపిస్తుంది. వాళ్ళు చేసే ప్రతి పనిలో విజయాన్ని సాధించటం, లాభాలని పొందటంతో వీళ్ళు చక్కగా పురోభివృద్ధి సాధించి ఆర్థికపరమైన అభివృద్ధితో ముందుకు వెళ్తున్న టైంలోనే ఇతరులు వీరి మీద కన్ను దృష్టి పడుతుందన్నమాట. అంటే ఎవరైనా ఎదుగుతున్నారనుకోండి, ఎవరైనా వారి యొక్క జీవితంలో ముందంజలో ఉన్నారనుకోండి, అప్పుడు ఖచ్చితంగా నలుగురు చూసి ఎంత తొందరగా ఎదిగిపోయారో, ఇలా చూసామో లేదో అలా ఎదిగారేంటి, అసలు ఇంత బాగా వీళ్ళకి గ్రోత్ ఎలా వచ్చింది, వీళ్ళు ఏం చేస్తున్నారో ఏంటో అసలు కనుక్కోవాలరా బాబు, మనం కూడా అదే చేస్తే పోతుంది, ఇలా నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు కదా. మరి ఈ మాటలన్నీ కూడా దిష్టికి సంబంధించినవే. నెగిటివ్ ఎనర్జీ అనేది మన గురించి ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది వాళ్ళ మాటల ద్వారా. సో ఈ నెగిటివ్ ఎనర్జీని మనం తట్టుకోవటానికి మన దగ్గర ఎప్పుడూ కూడా పాజిటివ్ ఎనర్జీ అనేది ఉండాలి. సో ఇలాంటి పాజిటివ్ ఎనర్జీ మనకి కావాలి అంటే ఖచ్చితంగా మనం కొన్ని పనులు చేసి తీరాల్సిందే. అవేంటో మనం చివర్లో చెప్పుకుందాం. ఇక ఉద్యోగంలో సడన్ గా మీకు అనుకోని విధంగా ప్రమోషన్ వచ్చేసింది. దాంతో పాటు మీ సహోద్యోగులు మీ ప్రమోషన్ గురించి ఎక్కువగా మాట్లాడుకోవటం జరుగుతోంది. అంతేకాదు, అసలు రాదనుకున్నాం కదా, రాకూడదు అని కూడా ప్రయత్నాలు చేశాం కదా, ఎలా వచ్చేసింది వీళ్ళకి ప్రమోషన్ అని ఆలోచించేటటువంటి పరిస్థితులు, వాళ్ళు మీ గురించి చాలా నెగిటివ్గా థింక్ చేసేటటువంటి సిచ్యుయేషన్స్ రావడం, ఇదంతా కూడా మీ చుట్టూ నెగిటివిటీని స్ప్రెడ్ చేస్తుంది. ఈ నెగిటివిటీ మీ దగ్గరికి రాకుండా ఉండాలంటే మీరు ఖచ్చితంగా చేయాల్సినవి కొన్ని ఉంటాయి. మరి ఇంతకు నెగిటివిటీ అనేది మీ దగ్గరికి రాకుండా ఉండాలి అన్నా పాజిటివిటీ మీలో మీరు ప్రొడ్యూస్ చేసుకోవాలి అన్నా మీకు యోగా, ధ్యానం లాంటివి చాలా బాగా ఉపకరిస్తాయని చెప్పుకోవచ్చు. ఉదయం లేచిన తర్వాత ధ్యానం దిశగా మీ యొక్క అడుగులను వేయండి. ఎక్కువసేపు ధ్యానంలో ఉండటానికి ప్రయత్నించండి. ఇలా ధ్యానం చేయటం ద్వారా మీకు పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. మీ ఒంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది రీజనరేట్ అవుతూ అవుతూ ఉంటుంది. తద్వారా మీ చుట్టూ ఉండేటటువంటి నెగిటివిటీని మీరు చాలా ఈజీగా పారద్రోలగలుగుతారు. అంటే దాంతో మీరు పోరాడడానికి కావలసిన పాజిటివిటీ మీకు యోగా ద్వారా వస్తుంది. ఇక యోగా మేము చేయలేము, ధ్యానం మేము చేయలేము అనుకున్న వాళ్ళు ఎక్కువ శాతం భగవదారాధనలో ఉండటానికి ప్రయత్నించండి. ఏ ఏదో ఒక పూజ ప్రతిరోజు చేస్తూ ఉండండి. ఎందుకంటే మంత్రోచ్చరణ అనేది మనకు మామూలు శక్తిని ఇవ్వదండి. ఎందుకంటే ఈ యొక్క భగవదారాధన చేస్తున్నంతసేపు మనం చేసేటటువంటి మంత్రోచ్చరణ ద్వారా వచ్చేటటువంటి పాజిటివ్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో అది మన చుట్టూ స్ప్రెడ్ అయి ఉంటుంది. అలా స్ప్రెడ్ అవుతున్నటువంటి పాజిటివ్ ఎనర్జీ మన చుట్టూ ఇతరుల మాటల వల్ల కానివ్వండి, కనుదృష్టి వల్ల కానివ్వండి, లేకపోతే వాళ్ళ నెగిటివ్ థింకింగ్ వల్ల కానివ్వండి, వచ్చేటటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో మన చుట్టూ అది చాలా చక్కగా మన పాజిటివ్ ఎనర్జీ ద్వారా దూరం చేయబడుతుంది. నరదృష్టిని అలా పారద్రోలుకోవచ్చు. ఇంకా కొన్ని చిన్న చిన్న చిట్కాలున్నాయి. అవేంటి అంటే, మీరు నరదృష్టిని పారద్రోలుకోవాలి అనుకుంటే ఏం చేస్తారు అంటే, చక్కగా మీరు స్నానం చేసేటటువంటి నీటిలో కొంచెం ఉప్పు, కళ్ళుప్పుని వేసి స్నానం చేయటం అలవాటు చేసుకోండి. ఇలా చేయటం వల్ల మీ ఒంటిపై ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పూర్తిగా తొలగిపోతుంది. పాజిటివిటీ మీ లైఫ్లో ఫిల్ అయిపోతుంది. తద్వారా మీ లైఫ్ ముందుకు వెళ్ళడానికి ఎటువంటి ఆటంకాలు లేకుండా పోతాయి. ఆ తర్వాత మీరు చేసుకోగలిగితే, లేదు మీకెవరైనా చేసేవాళ్ళుంటే చక్కగా ఒక ఆదివారం రోజున దిష్టి తీయించుకోండి. ఒకవేళ ఎవరూ లేరండి, మేమే చేసుకోవాలి అంటే మీరు చక్కగా మీ గుప్పెట్లోకి కళ్ళుప్పును తీసుకోండి. దాన్ని కుడివైపుకి అంటే క్లాక్ వైజ్ గా మూడు సార్లు, యాంటీ క్లాక్ వైజ్ గా మూడు సార్లు మీ తల మీద తిప్పండి. మేం చేసుకోగలం అనుకుంటే పైనుంచి కిందికి మూడు సార్లు క్లాక్ వైజ్ గా, మూడు సార్లు యాంటీ క్లాక్ వైజ్ గా తిప్పండి. ఇలా తిప్పిన తర్వాత ఆ ఉప్పుని దూరంగా పారేయటం లాంటి పనులు చేయకండి. పొయ్యిలో వేయటం లాంటి పనులు కూడా చేయకండి. చక్కగా ట్యాప్ కింద పెట్టి ఆ ట్యాప్లో వచ్చేటటువంటి వాటర్తో ఈ ఉప్పు కరిగిపోయే విధంగా చేసుకోండి. ఇలా చేసిన తర్వాత వీలైతే స్నానం చేసేయండి. ఇలా చేయటం ద్వారా మీలో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది పూర్తిగా తొలగిపోతూ ఉంటుంది. ఇది మీరు నెలలో ప్రతి ఆదివారం చేసుకోండి. మీకు మీరు చేసుకునేటటువంటి ప్రక్రియ కాబట్టి ఇబ్బంది అనిపించదు. ఇక ఆ తర్వాత మీరు చేయవలసింది ఏంటి అంటే, మీ గుమ్మానికి గుమ్మడికాయను కానీ లేదంటే కలబంద మొక్కను తీసుకొచ్చి పసుపు కుంకుమతో చక్కగా అలంకరించి ఆ మొక్కను కానీ గుమ్మానికి పక్కనే ఉండేటటువంటి కిటికీకి వేలాడతీయండి.
లేదంటే కనుక గుమ్మడికాయను గుమ్మానికి ఎదురుగా పైన కట్టుకోండి. ఇవి రెండూ కాదనుకుంటే చక్కని ఎర్రని క్లాత్ తీసుకుని లేదా నలుపు రంగు క్లాత్ తీసుకోండి. ఈ రెండిట్లో ఏ కలర్ అయినా పర్వాలేదు. దాంట్లో పటికను తీసుకొచ్చుకుని ఆ పటికను పెట్టి ఒక పావు కేజీ మందాన పటిక తీసుకొచ్చుకోండి. పటికను ఆ క్లాత్లో పెట్టి చక్కగా దారంతో చుట్టేసి దాన్ని ముడివేసి మీ గుమ్మానికి పైన కట్టండి. మీకు మీ ఇంటి మీదకొచ్చేటటువంటి నెగిటివ్ అంటే ఆ దిష్టి దృష్టి లాంటివి కానివ్వండి, లేదంటే మీరు బయటకు వెళ్ళి వచ్చినప్పుడు వచ్చేటటువంటి ఆ యొక్క నెగిటివిటీ అనేది ఇంట్లోకి స్ప్రెడ్ అవ్వకుండా చాలా వరకు ఈ యొక్క పట్టిక, గుమ్మడికాయ ఇలాంటివన్నీ కూడా ఉపయోగపడతాయని చెప్పుకోవచ్చు. ఇలా మీరు ఈ చిన్న పని చేసి మీ మీద ఉండేటటువంటి దిష్టిని పోగొట్టుకోవచ్చు. శుభం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని అయితే షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేసేయండి.